Janasena నేత కిరణ్ రాయల్ పై లక్ష్మీరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. తిరుపతిలో ఆమె మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి రోజా దగ్గర బంధువైన మహిళతో కిరణ్ రాయల్ కు అక్రమ సంబంధం ఉంది. రోజాను తిట్టిన కేసులో కిరణ్ అరెస్ట్ అయితే రాత్రికి రాత్రే బయటకొచ్చాడు. దానికి కారణం రోజా దగ్గర బంధువుతో ఉన్న సంబంధమే. ఆ మహిళతో ఉన్న వీడియో, ఫోటోలు నా దగ్గరున్నాయి. ఆ మహిళను బెదిరించే బయటకొచ్చాడు. ఆ కారణం వల్లే గతంలో కిరణ్ రాయల్ ను అరెస్టు చేసిన పోలీసులు తర్వాత వదిలేశారు అని తెలిపింది. కిలాడి లేడీ అని నాపై ఆరోపణలు చేశారు. అవసరానికి వాడుకుని అవసరం తీరాక ఆమెపై కిరణ్ రాయల్ దాడి చేశాడు. కిరణ్ రాయల్ ఏం వ్యాపారాలు చేస్తున్నాడో, భూమన అభినయ్ రెడ్డితో నాకు అక్రమ సంబంధం ఉందని చెప్పడం దారుణం. భూమన అభినయ్ రెడ్డితో నాకు ఎలాంటి సంబంధం లేదు. తిరుమల శ్రీవారి దర్శనం టికెట్లు అమ్ముకోవడం కిరణ్కే చెల్లింది. చెన్నై నల్లి సిల్క్స్ చీరలు తెచ్చి శ్రీవారి వస్త్రం పేరుతో అమ్ముకుని వ్యాపారం చేస్తాడు. మోసం చేయడమే కిరణ్ రాయల్కు తెలుసు. ఫోటోలు మార్ఫింగ్ అని చెప్పి నాపై కేసులు పెడుతున్నారు. 2.0 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఫోటో మార్ఫింగ్ చేసింది నిజం కాదా? నేను పవన్ కళ్యాణ్నే బ్లాక్మెయిల్ చేస్తాను, నువ్వెంత అని బెదిరించాడు. మార్ఫింగ్ కేసులో ముందు కిరణ్ రాయల్ను అరెస్టు చేయాలి అని లక్ష్మీరెడ్డి డిమాండ్ చేసింది. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ నా వెంట ఉన్నాడని నిత్యం కిరణ్ రాయల్ చెప్పేవాడని పేర్కొన్నారు. నా దగ్గర పవన్ రహస్య జీవితానికి సంబంధించిన పెన్ డ్రైవ్ ఉందని, నన్ను ఏమీ చేయడని, నన్ను ఏమీ అనడని కిరణ్ నాతో చాలాసార్లు చెప్పాడని ఆమె వివరించారు. నేను పవన్ కళ్యాణ్నే చాలాసార్లు బ్లాక్మెయిల్ చేశానని, ఇక నువ్వెంత అని నాతో అన్నాడని ఆమె పేర్కొంది. కిరణ్ వద్ద పవన్ కళ్యాణ్ ప్రైవేటు వీడియోలో బాగోతం ఉందని తనకు చెప్పినట్లు ఆమె వివరించారు. అందువల్లే నేను ఏం చేసినా పవన్ కళ్యాణ్ పట్టించుకోడని కిరణ్ నాతో చెప్పాడని పేర్కొన్నారు.
వచ్చి రాఖీ కట్టించుకున్నది, మా ఇంటికి వచ్చి రాఖీ కట్టించుకున్నది. మా చిన్నబ్బాయి బర్త్డే కాదండి, బాగా చెక్ చేసుకోండి ఒకసారి. హోటల్ మినర్వాలో వాళ్ళ దగ్గరుండి చేపించింది. అతను తీసుకెళ్లి హాస్పిటల్లో స్టిచెస్ వేయించిన ఇది దారుణంగా తోసి బ్లడ్ అవుతుంటే ఆ గుడ్డ చుట్టి కూతుర్ని మా ఇంటికి పంపిస్తారు. ఈ రోజు అతను డ్రింక్ చేసి మా ఇంట్లో డ్యాన్స్ వేస్తున్న ఒక ఫోటో కాదు, క్రియేట్ చేసినవి కాదు. ఇది అతని బర్త్డే రోజు మా ఇంట్లో నేను సెలబ్రేట్ చేసిన ఫోటో.